2025లో ఆసక్తికరమైన వాస్తవాలు. నమస్కారం, మన్ Raghunath Tech Channel స్వాగతం. ఈరోజు మనం 2025లో జరగబోయే ఆశ్చర్యకరమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. ఇది వినడానికి చాలా ఆసక్తికరంగా ఉంటుంది. సిద్ధంగా ఉండండి. టెక్నాలజీ నుండి పర్యావరణం వరకు, వైద్యం నుండి అంతరిక్షం వరకు ప్రతి రంగంలోనూ భారీ మార్పులు రాబోతున్నాయి. కొత్త ఆవిష్కరణలు, కొత్త సవాళ్లు, కొత్త అవకాశాలు, ఇవన్నీ 2025ని ఒక ముఖ్యమైన సంవత్సరంగా మార్చబోతున్నాయి. మరి ఇంకా ఆలస్యం ఎందుకు? ఈ ఆసక్తికరమైన ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. 2025 నాటికి టెక్నాలజీ మన ఊహకు అందనంత వేగంగా అభివృద్ధి చెందుతుంది. కృత్రిమ మేధస్సు AI మన దైనందిన జీవితాల్లో భాగమవుతుంది. వైద్యులకు రోగాలను గుర్తించడంలో సహాయం చేయడం నుండి స్వయంచాలకంగా నడిచే కార్లను నియంత్రించడం వరకు AI అద్భుతాలు సృష్టిస్తుంది. స్మార్ట్ హోమ్లు మన ఇళ్లలోకి అడుగుపెడతాయి. లైట్లు ఆన్ చేయడం నుండి వంట చేయడం వరకు, ఇంటిని శుభ్రం చేయడం వరకు ప్రతి పనిని మన మాట వినే స్మార్ట్ పరికరాలు అందుబాటులోకి వస్తాయి. 5G మరియు 6G టెక్నాలజీలు ఇంటర్నెట్ వేగాన్ని మరింత పెంచుతాయి. డేటా వేగం ఊహకు అందనంతగా పెరుగుతుంది. ఇవన్నీ కలిపి మన జీవన విధానాన్ని మరింత సులభతరం చేస్తాయి. 2025 నాటికి వాతావరణ మార్పు ప్రభావం మరింత తీవ్రంగా ఉంటుంది. తీవ్రమైన వేడి, కరువు, ముంపు వంటి ప్రకృతి వైపరీత్యాలు పెరుగుతాయి. ఈ సవాళ్లను ఎదుర్కోవడానికి ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు మరియు సంస్థలు కొత్త పరికరాల కోసం కృషి చేస్తున్నాయి. పునరుత్పాదక ఇంధన వనరులైన సౌరశక్తి, పవన్ శక్తి వాడకం పెరుగుతుంది. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడానికి, పర్యావరణహిత ఉత్పత్తులను ప్రోత్సహించడానికి ప్రయత్నాలు జరుగుతాయి. మన భవిష్యత్ తరాలకు ఒక ఆరోగ్యకరమైన గ్రహాన్ని అందించడానికి మనమందరం కలిసి కృషి చేయాల్సిన అవసరం ఉంది. చాప్టర్ 3, అంతరిక్ష పర్యటన - కొత్త అధ్యాయం. 2025 నాటికి అంతరిక్ష పరిశోధనలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. అంతరిక్ష పర్యటన మరింత సులభతరం కానుంది. స్పేస్ ఎక్స్ వంటి ప్రైవేట్ కంపెనీలు సాధారణ ప్రజలను అంతరిక్షంలోకి పంపించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాయి. చంద్రునిపై శాశ్వత స్థావరాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు వేగవంతం అవుతాయి. అంగారకుడై మానవసహిత యానం సాధ్యమయ్యే దిశగా పరిశోధనలు కొనసాగుతున్నాయి. ఇవన్నీ మానవాళికి అంతరిక్షంలో కొత్త అవకాశాలను తెలుపుతాయి. చాప్టర్ 4, వైద్య రంగంలో విప్లవాత్మక మార్పులు. 2025 నాటికి వైద్య రంగంలో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకుంటాయి. క్యాన్సర్, ఎయిడ్స్ వంటి ప్రాణాంతక వ్యాధులకు కొత్త చికిత్సలు అందుబాటులోకి వస్తాయి. జన్యు చికిత్స మరియు నానో టెక్నాలజీ సహాయంతో వ్యాధులను నిర్మూలించే అవకాశం ఉంది. వ్యక్తిగతీకరించిన వైద్యం ప్రాముఖ్యత పెరుగుతుంది. వ్యక్తుల జన్యు నిర్మాణం ఆధారంగా చికిత్స నీడే విధానం ప్రాచుర్యంలోకి వస్తుంది. వైద్య మరింత సులభతరం, సరసమైనవి అవుతాయి.
చాప్టర్ 5: సాంస్కృతిక పరిణామాలు, కొత్త ట్రెండ్లు, కొత్త ఆలోచనలు. 2025 నాటికి మానవ సంబంధాలు, వినోదం, జీవనశైలిలో కొత్త ట్రెండ్లు కనిపిస్తాయి. సోషల్ మీడియా ప్రభావం మరింత పెరుగుతుంది. వర్చువల్ రియాలిటీ మరియు ఆగ్మెంటెడ్ రియాలిటీ టెక్నాలజీలు వినోదం, విద్య, వైద్యం వంటి రంగాలలో విప్లవాత్మక మార్పులు తెస్తాయి. పర్యావరణ అవగాహన పెరగడంతో సాంప్రదాయేతర ఆహారపు పునాదులు, నైతిక ఫ్యాషన్ వంటి కొత్త ట్రెండ్లు ప్రాచుర్యంలోకి వస్తాయి. మొత్తం మీద ఈ సాంకేతిక మరియు సాంస్కృతిక పరిణామాలకు సాక్ష్యంగా నిలుస్తుంది. ఔట్రో: భవిష్యత్తు వైపు అడుగులు. 2025లో మన ముందు ఎన్నో అద్భుతాలు రాబోతున్నాయి. టెక్నాలజీ, వైద్యం, అంతరిక్షం, పర్యావరణం మరియు సంస్కృతి, ప్రతి రంగంలోనూ భారీ మార్పులు రాబోతున్నాయి. ఈ మార్పులకు మనం సిద్ధంగా ఉండాలి. కొత్త అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. మరి ఈ video మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.